ఇదే ఊర్లో పక్కన ఇంకొక ఊరు, ఇది కొత్తపల్లి అంటారంట ఈ గ్రామాన్ని వచ్చేసి. అలాగే ఇక్కడ కూడా వచ్చేసి ఒక రామాలయం అయితే ఉంది. బాగా ఈ రామాలయం పైన కూడా దాదాపు 100 అడుగులు నీళ్లు brahmamgari matam డ్యాంలో మునిగిపోయింది ఈ గుడి కూడా. ఇదే ఊర్లో పక్కన ఇంకొక ఊరు, ఇది కొత్తపల్లి అంటారంట ఈ గ్రామాన్ని వచ్చేసి. అలాగే ఇక్కడ కూడా వచ్చేసి ఒక రామాలయం అయితే ఉంది. బాగా ఈ రామాలయం పైన కూడా దాదాపు 100 అడుగులు నీళ్లు brahmamgari matam డ్యాంలో మునిగిపోయింది ఈ గుడి కూడా. దాదాపు ఈ గుడికి వచ్చేసి 100 ఏళ్ల చరిత్ర ఉంది. ఒకసారి అయితే లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి. మొత్తము శిథిలావస్థకు వచ్చింది, నీళ్ళలో మునిగిపోయింది కదా. స్తంభాలు అయితే బలంగా అట్నే నిలబడినాయి, కానీ పైన అక్కడక్కడ పెక్కులు పెక్కులు పడిపోయింది అంతా. చూడండి, స్తంభాలు అయితే చాలా బలంగా ఉన్నాయి. బూజు అంతా పట్టింది చూడండి. ఇనుప చువ్వలు ఉన్నాయి, అక్కడక్కడ ఇనుప చువ్వలు వేసి పైన రాళ్ళని ఎత్తి పైన సిమెంట్ ఏమో వేసినట్టున్నారు. పగిలిపోయింది అంతా, సైడ్ గోడలు అన్నీ పగిలిపోయి కింద పడిపోయినట్టున్నాయి. బ్యాక్ సైడ్ గర్భగుడి కూడా వచ్చేసి మొత్తం పడిపోయింది. లోపలికి వెళ్ళాలంటే ఏమైనా పాములు ఉంటాయేమో చెప్పులు వేసుకుందాం అనుకున్నా, కానీ గర్భగుడి పోతా, అది పాత గుడి కానీ కొత్త గుడి కానీ చెప్పులు అయితే ఇప్పే పోవాలి కదా మనము. బూజు అంతా ఉంది, స్పైడర్ మ్యాన్ అంతా పెట్టేసింది. దొబ్బకూడదు ఎందుకంటే చాలా ఓల్డ్ గుడి కదా, అందులో డ్యాంలో మునిగిపోయింది కాబట్టి పాములైనా ఉండొచ్చు లోపల. చూస్తాను కదా, ప్రజెంట్ మనం వచ్చేసి గర్భగుడిలో అయితే ఉన్నాం. ఇది రామాలయం. రామాలయంలో వచ్చేసి కింద ఏం లేదు. మరి తవ్వకాలు జరిపినారా లేకపోతే ఏదైనా నీళ్లు నిలబడి కొట్టుకోపోయింది అనేది అర్థం కాలేదు. లోపల చాలా గుంత పడిపోయింది లోపలికి. బహుశా నీళ్లు నిలబడి నిలబడి ఏమో కుంగిపోయి ఉండొచ్చు లోపలికి. చేప కూడా పెద్ద చేప చనిపోయింది ఈడ.
గుడి అయితే చాలా బాగుందబ్బా. గర్భగుడిలో అయితే ఏమీ లేదు, విగ్రహాలు కూడా లేవు కనీసము. బహుశా ఏదో ఇక్కడ పూజలు చేసే రాయి అయితే ఒకటి ఉంది. స్మెల్ ఎక్కువ వస్తుంది, చేప చనిపోయింది, ఏదో జంతువుల ఎముకలు కూడా ఉన్నాయి. సరే బయటికి వెళ్ళిపోదాం, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం. అబ్బా బూజు అంత ఉంది. అలాగే ఈ గ్రామంలో ఎవరన్నా చనిపోతే శ్మశానం ఉంటుంది కదా, శ్మశానం కూడా ఉంది పైన. అక్కడ వచ్చేసి మనకు సమాధులు ఉన్నాయి, ఆ సమాధులు కూడా వెళ్ళి చూద్దాం రండి. ఇప్పుడు పూర్వంలో ఎట్లా అంటే ఇంటికి ఒక బావి తవ్వుకునే వాళ్ళంట నీళ్ళ కోసం. అప్పుడు మోటార్లు ఏం లేవు కదా, బోర్లు వేసే రకం కాదు, ఇంటికి ఒక బావి తవ్వుకునే వాళ్ళు. అట్లాగే ఈ ఊర్లోనే దాదాపు ఇప్పటికే మేము 10 బావులు చూసింటాం. చూడండి చాలా అద్భుతంగా ఉండే, చుట్టూ కటకం కూడా కట్టుకున్నారు పడిపోకుండా బావి. నీళ్ళు చెరువు నీళ్ళు వచ్చి పడేరకు గలీజ్ అయిపోయినాయి, కానీ ఏదో చేపలకు వలలు కూడా వేసినారు ఎవరో. ఇది లోపలికి అంటే చుట్టూ గోడలు ఏమేం లేవు, బ్యాగు రాళ్ళు యాకు బూడ కొట్టొద్దు మనం. పాత బావులు చాలా లోతుందంట బావి ఇది. ఇంటికి ఒక బావి పెట్టుకునేట్టుంది ఈ ఊర్లో. అంటే దాదాపు 10 బావులు చూసినాం ఇప్పుడే. అక్కడ చూడండి, ఇది చూడండి, ఇంకా పెద్ద రోలు, పెద్ద రాయికే తవ్వుకున్నారు, పెద్ద బండని తెచ్చి. ఇదో ఇక్కడ కూడా ఒక అరుగు ఉంది, మొత్తం కూర్చొని వ్యవహారాలు చేసుకుంటా పల్లెలలో. చూడండి అంతా మొండి గోడలు ఇవన్నీ. ఇక్కడ చూడండి కొన్ని పాత్రలు అయితే కనిపిస్తున్నాయి కదా మనకు. అప్పుడు ఊర్లు ఇక్కడ ఊరున్నప్పుడు ఇక్కడ దీంట్లో వడ్లు జొన్నలు అట్లా పోసుకుంటే ఉండాలి. ఊరు మునిగిన తర్వాత మొత్తం వచ్చి ఖాళీ చేసిపోయినారు. ఇంకా అక్కడ కూడా ఒక బావి అయితే ఉంది, అవి కూడా పాత్రలే. మేమైతే కర్దనాలు అంటాము వీటిని. కొత్తపల్లి గ్రామానికి సంబంధించిన కొన్ని అయితే సమాధులు ఉన్నాయి ఇక్కడ. ఒలకలు అంటే ఒలకలు అంటే సమాధులు అంటారు, శ్మశానము మా భాషలో వచ్చేసి ఒలకలు అంటాం రాయలసీమ భాషలో. 1 2 3 ఇక్కడ 3 శవాలను పూసిపెట్టినారు. చాలా దాదాపు 60 సంవత్సరాల కిందటంటే అక్కడ కూడా ఒకటి కనిపిస్తుంది చూడండి. ఇక ఈయనే వచ్చేసి 4 సమాధులు ఉన్నాయి, 3 పడిపోయినాయి, ఒకటి బాగుంది. అక్కడ కూడా ఉన్నాయి కొన్ని సమాధులు. ఈ కొత్తపల్లి గ్రామానికి సంబంధించి శ్మశానం ఏమో అనుకుంటాను ఇది. ఇక్కడ ఒలకలు అంటే మొత్తం ఇక్కడ శవాలను పూసి పెడతారు. అయ్యో అక్కడ కూడా కొన్ని ఉన్నాయి. అంటే కొన్ని కులాలకు సపరేట్ సపరేట్ ఉంటాయి కదా, అన్నీ ఒకటే చోటు కాకుండా అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని కనిపిస్తున్నాయంటే మొత్తం అక్కడ ఒకరికి ఇక్కడ వేరే కులానికి అట్లా సంబంధించి ఉన్నట్టుండే సమాధులు. ఇక్కడ చూడండి ప్రతి ఇంటికి ఒక రోలు ఉంది. కానీ ఈ రోలు చూడండి, కొండలో రాయి ఉంటాయి కదా, రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళకే ములుచుకునే రోళ్ళు. ఇది ఇక్కడ రోలు, ఇదో ఇక్కడ ఒక రోలు, అదో అక్కడ కూడా కొన్ని రోళ్ళు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి కదా. ఒక్కొక్క ఇంటికాడ 3 4 ఉన్నాయి.
ఆ కాలంలో అట్లా కాదబ్బా, పక్కింటి వాళ్ళు వచ్చి ఇంకొకరి ఇంటికాడ వచ్చి కార్యం దంచుకుంటే అన్నారు. ఈ కాలంలో కొడతారు వాళ్ళ ఇంటికాడికి పోయి కార్యం దంచుకుంటే. చూడండి ప్రతి ఇంటికి రోలు ఉన్నాయి, చిన్న రోలు ఇది. అన్న ఏదో వెతుకుతాడు ఇంకా ఏముంటాయో అని అక్కడ. ఫ్రెండ్స్ అలాగే వేరే ఇంట్లో కూడా ఒక రైతు ఇంట్లో ఒక కర్దనం అయితే ఇదైతే బాగుంది చూనీకి, చాలా పెద్దది ఇది కూడా. ఒక చిన్న ఇంట్లో కానీ బాగా ఏర్పాటు చేసుకున్నారు, బాగా ఒడ్లు పోసుకోను జొన్నలు పోసుకోను అట్లా. చూడండి లోపలైతే చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే కొక్కులు దొగినాయి, ఎలకలు అట్లా ఉంటాయి కదా, అంతా దోగి పెట్టినాయి. భద్రం, నువ్వు బండలు ఇరిగిపోతాయి, పాత బండలు కాబట్టి. ఒకసారి చూపినా లోపల చూడండి, లోపల కొక్కులు అటు ఉంటాయి కదా, తవ్వేసినాయి అంతా. ఇప్పటికీ ఆనవాళ్ళు అట్నే ఉన్నాయి బా. ఇక్కడ చూడండి, ఇదే ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది. అయితే ఇదైతే కింద సపోర్ట్గా చెక్కలు ఏం పెట్టినారు బండ పగిలిపోయింటే. ఇదే చెక్క కూడా కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇక్కడ వచ్చేసి ఎద్దులు ఎనుములు ఆవులు కట్టేసుకుంటారు కదా, ఏదైనా మేకలు కట్టేసుకోను. సామాన్యంగా ఎద్దులు ఎనుములే ఉంటాయి ఎక్కువ. గాడింది చెత్త వేసుకుంటా గాళ్ళు ఉంటాయి కదా ఎనుములు ఎద్దులు కాడ, ఆ గాడిది. కొయ్య కూడా ఉంది అబ్బా కట్టేసుకోను అంతా. చిన్న ఇండ్లలోనే కానీ బాగా అన్నీ సౌకర్యంగా పెట్టుకున్నారు చిన్న ఇంట్లో అయినా. అది అక్కడ కూడా ఆడి వరకు ఉన్నాయి, ఆ పైన గుట్ట మీద కనిపిస్తాను చూడండి మనకు ఇంకా కొన్ని ఇండ్లు ఇదంతా. అది అక్కడ కూడా ఒకటి బావి ఉంది, చిన్న బావి, అది భలే ఉంది బావి ఇంకా చూడనీకి. అది చూద్దాం రండి ముందు పోయి. అప్పుడు ఊరున్నప్పుడు ఇక్కడ ఒక ఇసురాయి అంటే జొన్నలు రాగులు ఇసురుకుంటా అన్నారు కదా, ఆ రాయి ఇక్కడే పడేసినారు. ఇంకా ఊరే పోయిందంట, రాళ్ళు ఏమో వదిలేసిపోతారు ఇక్కడ, ఎత్తుకొని పోలేరు కదా. సరే ఇక్కడ వచ్చేసి కొందరు చేపలు పట్టే వాళ్ళు ఉండరు, వాళ్ళ దగ్గర పోయి ఈ ఊరి గురించి సమాచారం అయితే తెలుసుకుందాం.
ఆ ఒక తగ్గులో.
అంటే ఇప్పుడు నారాయణ స్వామి మఠం కాడికి మేము పోవచ్చా?
మీరు ఇప్పుడు పోలేరు. ఆవిడ అట్లా పోయి ఆడ అప్పుడు ఉండేది రోడ్డు, ఆ వల్ల ఊరి పక్కకు పోయి చూడరు. ఇట కిందికి లాగిన పోయింటే ఈ తిప్పసాట ఉంది.
నీళ్ళు చూడొచ్చు.
ఇది
అంటే మరి మేము ఈ సైడ్ నుంచి వెళ్ళొచ్చు కదా.
నీళ్ళు ఉండే అవల్ల అవల్ల తగ్గు నీళ్ళు ఉంటే పాలేరు, నీళ్ళు లేకుండా పోవచ్చు.
ఈ సైడ్ నుంచి ఇట్టాను పోవచ్చు. ఆ వల్లనే పోయి ఇట్టగా అట్టగాడికి అట్టమేలు
అట్లా.
అవల్ల తిప్పుతాట
ఓ జంగం రాజపల్లి అయితే ఓల్ రాజపల్లె,
ఇదే అయ్యా వల్ల ఇది ఈ
ఇంకా అక్కడ ఉన్నాయా మునిగిపోయిన ఊర్లు?
నీళ్ళ కావాల అక్కడ ఉండింది అది ఊరది.
బసాపురము
అవన్నీ రెండు అక్కడనే.
రెండు ఆ ఒక్కడిచా.
ఆ వల్ల కాదు, ఈ నీళ్ళ వారనే అప్పుడు మయంగా చెట్లు భూములు నిన్నానా ఊర్లు కనపడతాయి.
నీళ్ళల్లో అనుకో అవల్ల పక్క.
ఇక్కడ పైన ఏం ఊర్లు లేవులే?
ఇప్పుడు అసలు ఏ ఊర్లు లేవు. కొత్తపల్లి ఆ వల్ల తగ్గులో.
ఆ ఒక్కడిలే ఫస్ట్లో వస్తుంది లేదు.
ఫస్ట్లో గొల్లపల్లి వస్తుంది, యువతలో కొత్తపల్లి వస్తుంది.
అయ్యా ఒక మాట, ఈ డ్యాంలో ఎన్ని ఊర్లు మునిగిపోయినాయి మొత్తం? మీకు తెలిసిన ఊర్లు, మీకు తెలిసిన ఊర్లు.
అంతా తెలిసిన కాడికి చెప్తాడా?
తెలిసిన కాడికి.
ఆ కొత్తపల్లె, ఆడ గొల్లపల్లె, అవి రెండు వాబరాసుపల్లె, బసాపురము, నిజాంరాసుపల్లె.
ఓ లాస్పల్లె, నా ఆ ఒక్క నారాయణ స్వామి.
ఆవల స్వామి నారాయణ స్వామి మఠం
ఇప్పుడు మేము చూడొచ్చా నారాయణ స్వామి మఠం పోతే?
చూడొచ్చు.
మునిగిపోయిందా లేదనేది?
ఆవల అట్నే.